హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకి గుడ్ న్యూస్. 13,720 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు 21 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కే అప్లై చేసుకున్నట్టయితే ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు జీతం ఎంత ఇవ్వబోతున్నారు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఎస్బీఐ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 13,735 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Recruitment of junior associate customer support sales ఉద్యోగాలను అయితే భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. టోటల్గా 13,735 పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో ఎస్సీ వాళ్లకు 2,118 పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు 1,325, ఓబీసీ వాళ్లకు 3,001 పోస్ట్ ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్లకు 1,361, జనరల్ కేటగిరీలో 5,770 పోస్టులు ఖాళీ ఉన్నాయి. టోటల్గా 13,735 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లో 50 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకి 8, ఎస్టీ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 13, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5, జనరల్ కేటగిరీలో 21 ఉన్నాయి. తెలంగాణలో కూడా ఉద్యోగ ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా 342 పోస్టులు ఉంటే అందులో ఎస్సీ వాళ్ళకు 54, ఎస్టీ వాళ్ళకి 23, ఓబీసీ వాళ్ళకు 92, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 34, జనరల్ కేటగిరీలో 139, టోటల్గా 342 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల వయసు 20 నుండి 28 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, physical handicap person general category మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు అయితే 15 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే 13 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ 2 దశల్లో ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ 100 ఉంటాయి. ఆన్లైన్ ద్వారా ఈ ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. 1 అవర్ టైం ఉంటుంది. 3 సెక్షన్ ఉంటాయి.
జనరల్ లాంగ్వేజ్ నుండి క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ లాంగ్వేజ్ నుండి, జనరల్ ఇంగ్లీష్ నుండి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇచ్చారు. న్యూమరికల్ ఎబిలిటీ నుండి 35 క్వశ్చన్స్, 35 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇచ్చారు. రీజనింగ్ ఎబిలిటీ నుండి 35 క్వశ్చన్స్, 35 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇచ్చారు. Total 100 questions, 100 marks, 1 hour time ఇచ్చారు. ప్రతి తప్పు సమాధానానికి 1/4 మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. వేకెన్సీస్కి 10 టైమ్స్ అభ్యర్థులను మెయిన్ ఎగ్జామినేషన్కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా 2 అవర్స్ 40 మినిట్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ సంబంధించి 50 క్వశ్చన్స్, 50 మార్క్స్, 35 నిమిషాలు టైం ఇచ్చారు. జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి 40 క్వశ్చన్, 40 మార్క్స్, 35 నిమిషాలు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 50 క్వశ్చన్స్, 50 మార్కులో 45 నిమిషాలు టైం ఇచ్చారు. రీజనింగ్ ఎబిలిటీ, కంప్యూటర్ యాప్టిట్యూడ్కి సంబంధించి 50 క్వశ్చన్స్, 60 మార్క్స్, 45 మినిట్స్ టైం ఇచ్చారు. టోటల్గా 190 question, 200 marks, 2 hours 40 minutes time ఇవ్వడం జరిగింది. మెయిన్ ఎగ్జామినేషన్లో కూడా ప్రతి తప్పు సమాధానానికి 0.25 మార్క్స్ని కట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పే స్కేల్ వచ్చేసి 26,730 రూపాయలు బేసిక్ శాలరీ ఉంటుంది. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉండడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ జనవరి 7వ తేదీ వరకు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో వీడియోలో మరో మంచి నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you for watching.